ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 28, 29 తేదీల్లో ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురువు కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో ఊహించని పరిణామాలు జరగబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల వృత్తి వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కల నెరవేరుతుంది. అదేవిధంగా మీరు ఏ పని చేసినా ఆలోచించి చేయండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. గ్రహ ప్రభావం ఈ సమయంలో అనుకూలంగా ఉంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అయితే వృశ్చిక రాశి వారికి గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఈ సమయంలో కష్టపడినట్లు అయితే మంచి ఫలితాలు వస్తాయి. కొందరికి మాత్రం కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ప్రత్యేకమైన తేజస్సును వీరు కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు చక్కటి మాట తీరును కలిగి ఉంటారు. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరులు అని చెప్పుకోవచ్చు.
ఈ వృశ్చిక రాశి వారు జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. ఈ రాశి వారు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎవరి ముందర కూడా తగ్గరు. వీరు నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో మంచి క్రమశిక్షణను వీరు కలిగి ఉంటారు. వీరు కోపం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం వచ్చినప్పుడు వీరిని చూస్తే ఎవరైనా భయపడాల్సిందే అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. కుటుంబం పట్ల కూడా వీరు ప్రత్యేకమైన శ్రద్ధను కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారు. స్నేహం కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. వీరికి ఆవేశం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు దేనికి కాంప్రమైజ్ అనేది కారు. ఈ రాశిలో జన్మించిన వారు సహజంగానే వీరు పట్టుదలను కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే వీరు పైకి నవ్వుతూ కనిపిస్తారు, కానీ వీరు లోపల ఎన్నో బాధలు ఉంటాయి. వీరు రహస్యంగా ఉండి ఒంటరిగా ఉండి ఎన్నోసార్లు బాధపడుతూ ఉంటారు. ఈ రాశివారు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరి మనసులోని బాధలను ఎవరికి కూడా చెప్పుకోరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. దైవాన్ని కూడా వీరు ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 28, 29 తేదీల్లో ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, ఆ స్త్రీ వల్ల వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వృశ్చిక రాశి వారు కొంతమంది ఈ సమయంలో కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. ఎందుకంటే వీరికి ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. తొందర తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు. కొంతమంది శాంతంగా ఉంటారు. అయితే ఆవేశపడకుండా నిదానంగా మీరు తీసుకునే నిర్ణయాలు ఆలోచించి తీసుకోవడం వల్ల మంచి ఫలితాలే మీరు పొందుతారు. అదేవిధంగా ఈ సమయంలో మీరు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే ఇబ్బందులు పడతారు. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్నాం కానీ వివాహ సంబంధాలు కుదరట్లేదు అనుకున్న వాళ్ళు ఈ సమయంలో మీరు సంబంధాలు సెటిల్ చేసుకోవటానికి వెళ్ళినప్పుడు ఆ నెయ్యితో చేసిన ఒక తీపి పదార్థాన్ని మీ వెంట తీసుకెళ్ళినట్లు అయితే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశివారు ఉద్యోగంలో ఎంత శ్రమ పడ్డా దానికి ప్రతిఫలం అనేది లభించట్లేదు అనుకున్న వారికి ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ప్రశంసలు లభిస్తాయి, ప్రతిఫలాలు లభిస్తాయి. పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించబోతున్నారు. అదేవిధంగా ఈ సమయంలో కుటుంబం గురించి చూస్తే కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభించబోతుంది. కుటుంబ సభ్యులతో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఈ సమయంలో వారితో ఉన్న చిన్న చిన్న అపార్థాలు, విభేదాలు తొలగిపోయి మీ ఇంట్లో సంతోషం నెలకొంటుంది. ఈ సమయంలో జీవిత భాగస్వామి సపోర్ట్ వల్ల మీకు అనుకూలమైన ఫలితాలే రాబోతున్నాయి. ఏ పని చేసినా కానీ ఆలోచించి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మీరు శ్రమ పడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. శ్రమ పడ్డ వారికి ఈ సమయంలో రెట్టింపు ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం గ్రహాల ప్రభావం వల్ల ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ ఈ సమయంలో రాబోతుంది. మీ జాతక ఫలితాల ప్రకారం ఒక స్త్రీ మీతో ఫ్రెండ్షిప్ చేయాలని, మీతో మాట్లాడాలని, మీతో పరిచయాన్ని పెంచుకోవాలని చూస్తుంది. ఆమె తప్పు ఉద్దేశంతో అలా చేయట్లేదు. స్నేహపూర్వకంగానే మీతో స్నేహంగా ఉండాలని కోరుకుంటుంది. ఆమె మీ జీవితంలో ఈ సమయంలో ఆమె మాత్రం ఈ సమయంలో మీ జీవితంలోకి రాబోతుంది. ఫోన్ ద్వారా సంబంధాన్ని మీరు ఇంకా పెంచుకోబోతున్నారు. వారితో మీకు ఈ సమయంలో ఒక కొత్త బంధం కూడా ఏర్పడబోతుంది. ఆ స్త్రీ ఈ సమయంలో మీకు మంచి సలహాలను, సూచనలను కూడా ఇవ్వబోతుంది. వారి యొక్క సలహాలు, సూచనల ద్వారా మీ జీవితంలో పైకి ఎదగబోతున్నారు. ఒక స్త్రీ అనుకోని విధంగా మీకు ఈ సమయంలో పరిచయం కావడం, వారితో మీరు పరిచయాన్ని పెంచుకోవడం వల్ల వారి వల్ల ఒక బంధంగా మీ జీవితంలో ఉండబోతుంది. అటువంటి స్త్రీలను మీరు అస్సలు వదులుకోకండి. అదేవిధంగా ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. అదేవిధంగా మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీకు శ్రమ అధికంగా ఉండటం వల్ల తలనొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు ప్రతిరోజు ధ్యానం చేయండి, యోగా చేయండి, విశ్రాంతి తీసుకోండి, టైంకు తినండి, నిద్రపోండి. మంచి ఆరోగ్య ఫలితాలు మీకు లభిస్తాయి. ఈ సమయంలో మీరు శివారాధన చేసుకోవడం వల్ల మీకు ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో అయితే శివుణ్ణి అలాగే గణపతిని ఎక్కువగా ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.